కొత్త బంగారు లోకం చిత్రంతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చెరగని ముద్ర వేసింది ముంబై భామ swetha basu prasad. తెలుగులో సినిమాలు చేస్తున్న సమయంలో ఓ కాంట్రవర్సీ ఆమెను చుట్టుముట్టడంతో టాలీవుడ్ను ఖాళీ చేసి ముంబైకి వెళ్లిపోయింది. అక్కడే హిందీ సినిమాలు, వెబ్ సిరీస్లో నటిస్తోంది. అయితే తెలుగులో నటించి బాలీవుడ్కు వెళ్లిపోయాక ఇక్కడి సినిమాలు, ఇండస్ట్రీ గురించి విమర్శలు చేయటం చాలా మంది హీరోయిన్లకు అలవాటే. శ్వేత కూడా ఇప్పుడు అదే చేసింది. ఒక తెలుగు సినిమా సెట్లో తనను హీరో సహా అందరూ ఎగతాళి చేసినట్లు తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆవేదన వ్యక్తం చేసింది శ్వేత. కెరీర్ పరంగా ఇబ్బంది పడ్డ సందర్భాలు కొన్నున్నాయి. ముఖ్యంగా ఒక తెలుగు సినిమా సెట్లో చాలా అసౌకర్యానికి గురయ్యా. హీరోతో పోలిస్తే నేను ఎత్తు తక్కువ ఉన్నానని ప్రతి ఒక్కరూ ఎగతాళి చేశారు. హీరో 6 అడుగులుంటే నేను 5 అడుగులే ఉన్నానని అనేవారు. ఇక ఆ హీరో వల్ల కూడా చాలా ఇబ్బంది అయింది. అతను ప్రతి సీన్ మార్చేస్తూ ఉండేవాడు. నాకు తెలుగు రాకపోయినా కష్టపడి డైలాగ్స్ చెప్పేదాన్ని. కానీ అతను తెలుగువాడే అయినా తన మాతృభాషలో డైలాగులు సరిగా చెప్పలేకపోయేవాడు. పైగా నా కంట్రోల్లో లేని నా హైట్ గురించి కామెంట్ చేసేవాడు. ఎత్తు అనేది వారసత్వంగా వస్తుంది, అందుకు నేనేం చేయగలను? నాకు తెలిసి నేను చాలా బాధపడ్డ సినిమా సెట్ అంటే అదే అని swetha basu చెప్పింది. శ్వేత చివరిగా తెలుగులో 2018లో వచ్చిన విజేతలో నటించింది. అందులో చిరంజీవి మాజీ అల్లుడు కళ్యాణ్ దేవ్ హీరోగా నటించాడు.